Hi అండి, welcome to Sai Saraswathi Kitchen. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ gummadikaya dappalam అండి. పప్పు dappalam కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కడుపు నిండా తినాలనిపిస్తే ఇలా dappalam చేసుకొని తినండి, మనస్ఫూర్తిగా తింటారు, అంత బాగుంటుంది. ఈ దప్పడాన్ని gummadikaya pulusu అని కూడా అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ gummadikaya dappalam ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గుమ్మడికాయని తీసుకున్నానండి. ఈ గుమ్మడికాయని సగానికి కట్ చేసుకోవాలి. ఇలా సగం కట్ చేసుకొని నేను సగం తీసుకున్నాను. గుమ్మడికాయ లోపల ఉన్న ఈ గుజ్జును అలాగే గుమ్మడి గింజలు తీసేసుకోవాలి. గింజలన్నీ తీసేసుకోవాలి. గుమ్మడి గింజలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ పైన ఉన్న పొట్టును తీసేసుకోవాలి. గట్టిగా ఉంటుంది కదా, అందుకని ఈ పొట్టును తీసేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టీ స్పూన్ దాకా మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక ఎండుమిర్చిని వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకొని ఒకసారి ఇలా వేయించుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఇలా ముక్కలుగా పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఈ గుమ్మడి ముక్కలను వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 కప్పుల దాకా నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గుమ్మడికాయ ముక్కలు ఉడికేంత వరకు ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. గుమ్మడి ముక్కలు ఉడికేంత వరకు ఈలోపు చింతపండును మనం నానబెట్టేసుకోవాలి. చిన్న సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒక బౌల్లో ఇలా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇప్పుడు చూడండి, గుమ్మడికాయ ముక్కలు ఉడికాయో లేదో మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా గుమ్మడికాయ ముక్కని తీసుకొని ఇలా కట్ చేసుకుంటే ఇలా కట్ అవ్వాలన్నమాట. ఇలా కట్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇలా పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీకు కావాలంటే ఇంకో కప్పు దాకా నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి ఇంకో 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండిని ఇలా కలుపుకొని వేసేసుకోవాలి. బియ్యపిండి ఇలా వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అవుతుందన్నమాట. dappalam చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇంకో 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఇలా కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అంతేనండి, మన టేస్టీ టేస్టీ కమ్మని gummadikaya dappalam రెడీ అయిపోయింది. గుమ్మడికాయ పులుసు అని కూడా అంటారు. వేడి వేడి అన్నంలో కమ్మని పప్పు, అలాగే కాచిన నెయ్యి, ఈ dappalam వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఈ టేస్టీ టేస్టీ ఎమ్మీగా ఈ gummadikaya dappalam చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ టేస్టీ టేస్టీ దప్పలాన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.